హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ అయితే గుమ్మడికాయ పులుసులో ఎండు చేపలు వేసి చేసాము. చాలా బాగుంది టేస్ట్. అదే గుమ్మడికాయ అంటే పంకిన్ అంటారు కదా, అదే అన్నమాట. ఇక చూడండి, ఇదే ఇదైతే పైన పొట్టు మొత్తం తీసేసుకొని ఇలా ఒక వన్ ఇంచు వరకు వన్ ఇంచు లావుతోనైతే కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడి కానివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాతనైతే కొంచెం ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని అవి కొంచెం బ్లాక్ కలర్ వస్తాయి కదా, అంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. లేదంటే చాలా చేదు వస్తుంది అవి ఫ్రై కాలేదంటే. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సోంపు వేసుకోవాలి. తర్వాత మనం పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా పులుసులోకి వెల్లుల్లి వేస్తేనే చాలా బాగుంటుంది, స్మెల్ అయినా టేస్ట్ అయినా. ఇలా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై కాగానే ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు ఈ సీజన్లోనే కదా గుమ్మడికాయలు దొరికితే, వేరే సీజన్లో అయితే దొరికాయి కాబట్టి మనం దొరికినప్పుడే తినేసేయాలన్నమాట. ఇగో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టిన టమాటా వేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు టమాటాని అయితే వేసుకున్నాను. ఇలా పండు టమాటా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకున్నాను. అలాగే కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు టమాటా మొత్తం మంచిగా మగ్గిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అయితే క్యాప్ పెట్టేసుకుంటే టమాటా అయితే మగ్గిపోతుంది అన్నమాట. చూడండి, టమాటా అయితే మగ్గిపోయింది కదా. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ ముక్కలు, ఇప్పుడు అది వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి.
ఒక రెండు నిమిషాల పాటు అయితే అలానే కలుపుకొని ఉండనివ్వాలి. ఇదేంటంటే చాలామంది అయితే తినరన్నమాట, కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి తినరు. కానీ మనం ఇలా పులుసు చేసుకుంటేనైతే చాలా బాగుంటుంది, ఫ్రై కూడా బాగుంటుంది, ఏ స్మెల్ లేదన్నమాట. చూడండి, ఇప్పుడు వన్ స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నా. ఇప్పుడు వన్ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఇప్పుడు మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మీరు కూడా ఇలా పులుసులో డ్రై ఫిష్ ఎప్పుడు తినలేదంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనం అస్సలే వదిలిపెట్టము, ఇలా చేస్తేనైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం చింతపండు జ్యూసు పోసుకోవాలి. చూడండి, పోసుకొని అయితే మనకు కావాల్సినంత వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే ఉడకనివ్వాలన్నమాట. ఈ గుమ్మడికాయ కూడా తొందరగా ఉడికిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి పెట్టామంటే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇదైతే సగం ఉడకగానే మనము క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే క్యాప్ పెట్టేసుకోవాలన్నమాట. అంతే, చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా ఉడకాలి. ఇక లాస్ట్లోనైతే కరివేపాకు, కొత్తిమీర, అలాగే కసూరి మెంతి కూడా వేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే గుమ్మడికాయ పులుసులో డ్రై ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో మీకు నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి నెక్స్ట్ సూపర్ రెసిపీతో, హెల్దీ అయిన రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో ఒక్కసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మర్చిపోకుండా చేయండి.